గోల్డ్ హబ్, తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Dv Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
వైసీపీ వాళ్ళు ఒక పోస్టర్ని రిలీజ్ చేశారు. అంటే జూన్ 9వ తారీఖున ఆదివారం ఉదయం 9:38 జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు సీఎం గాని. దీని నేపథ్యంలో వైజాగ్లో ఆల్మోస్ట్ హోటల్స్లో కూడా రూమ్స్ అన్ని బుక్ అయిపోయినట్టు తెలుస్తుంది. ఇది కూడా వారు చెప్తున్న మాటే. అసలు ఏంటి అంటే ప్రమాణ స్వీకారానికి సంబంధించి బాధ్యత అంతా కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. వీళ్ళెందుకు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నారు? ఇంకొకటి ఏంటంటే ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు సోమలింగం అన్నట్టు జూన్ 4 ఇంకా రానే లేదు, ఆ రోజు ఇంకా ఫలితాలు రానే లేదు, ఈ లోపే ప్రమాణ స్వీకారానికి డేట్ ఫిక్స్ చేసుకుంది. అసలు ఏంటి ఇంత అత్యుత్సాహం ప్రదర్శించడం వెనుక కారణాలేంటి? అలానే ఇంత ఓవర్ కాన్ఫిడెన్స్ ఎందుకు?
ప్రమాణ స్వీకారం చేయాల్సిన ఆయన దేశంలో లేడు. ఎక్కడున్నాడు? లండన్లో ఉన్నాడు. ఆయన లండన్లో ఉండి ఇవన్నీ వీళ్లతో చేపిస్తున్నాడా? మనకేంటంటే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ లేకుండా ఎలక్షన్ జరిగిపోయింది, ఇంకా కౌంటింగ్ కాకుండా ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు, లేకపోతే ప్రమాణ స్వీకారం ఇంకా హాజరవటం కోసం హోటల్ గదులు బుక్ చేసుకోవటం, train tickets, flight tickets, bus tickets block అయిపోయాయని. అంటే ఏంటి ఇది? మైండ్ గేమ్ అనుకోవాలా, లేకపోతే ఇది బరి తెగింపు అనుకోవాలా, లేదు ఒక పిచ్చి అనుకోవాలా? ఇప్పుడు ఎందుకంటే సైకో ఫ్యాన్స్ పెరిగిపోయారు. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, అన్ని చోట్ల కూడా ఈ సైకో ఫ్యాన్సీ పెడధోరణులు ఇవన్నీ కూడా. గతంలో ఎంతమంది ముఖ్యమంత్రులు చేయలేదు, ఎన్ని ప్రమాణ స్వీకారాలు మనం చూడలేదు. వాళ్ళు ఎవరన్నా ఎప్పుడన్నా ఇలాంటి పనులు చేశారా? ఇలాంటివి ప్రోత్సహించారా? ఇదేంటంటే ఎప్పుడైతే నీకు పెడదోవ పట్టిందో ఈ సోషల్ మీడియా లేకపోతే ఈ ఐప్యాక్, ఎవరికి వాళ్ళు వీరాభిమానులుగా మారి నేను ఇంకా కొత్త పోస్ట్ ఒకటి వదలాలా, నేను ఇంకా దానికన్నా ఇంకో అడుగు ముందుకేసి ఇంకో సెన్సేషన్ క్రియేట్ చేయాలన్నటువంటి ఒక తాపత్రయమో వెర్రితనమో ద్వారా వాళ్ళ నాయకుడికి గుంతదవుతున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా గెలవడాని బెట్టింగ్స్ జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు, కూటమి గెలుస్తుంది, లక్షకు 1.5 లక్షలు ఇస్తాం, లక్షకు 2 లక్షలు ఇస్తామన్నా వాళ్ళు ముందుకు రావటం లేదు వైసీపీ వాళ్ళని మనం ఆ సత్తా మార్కెట్లో, ఆ బెట్టింగ్ ఫీల్డ్స్లో మనం చూస్తున్నాం కథనాలు. ఒకవైపేమో ఆయన ఎదురెత్తున్నాడు, ఆయన కుటుంబంలోనే జగన్మోహన్ రెడ్డి పైన తిరుగుబాటు, ఏది చెల్లెళ్ళే తిరగబడ్డారు, ఆయన తల్లే కొడుకు పార్టీని ఓడించమని పిలిపించింది. ఇండైరెక్ట్గా షర్మిలను గెలిపించండి అని పిలిపివ్వడం ద్వారా కొడుకు నిలబెట్టిన అభ్యర్థి ఓటమిని తల్లి కోరుకుంది విజయమ్మ. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడన్న అతి విశ్వాసమా, లేకపోతే దీన్ని ఎలా చూడాలా? ఇవన్నీ కూడా అవాస్తవాలు అంటున్నారు. ఏది ఈ బస్ టికెట్స్ బ్లాక్ చేసింది, ఫ్లైట్ టికెట్స్, లేకపోతే ట్రైన్ టికెట్స్, అక్కడ హోటల్స్ గదులు కూడా 5,000 గదులు 9వ తారీఖు బుక్ అయిపోయాయని. వాస్తవం ఏంటని చూస్తే అక్కడ ఇంకా అసలు మామూలుగా ఉండాల్సినంత రద్దీ కూడా లేదు. ఇది వేసవి, అది పర్యాటక ప్రాంతం. అక్కడ అరకు ఆ ప్రాంతానికి వెళ్తూ చూడటానికి వెళ్తున్న దీంట్లో మామూలుగా బుక్ అవ్వాల్సినవి కూడా అవ్వలేదండి. అసలు 9వ తారీఖు ఇంకా 60% ఖాళీలు ఉన్నాయి. అందరూ అరకు వెళ్తున్నారు, ఇక్కడ మా హోటల్ గదులన్నీ ఖాళీగా ఉన్నాయని చెప్పి ఆ హోటల్స్ అసోసియేషన్ ప్రతినిధులు చెప్తున్నారు. వైసీపీ సోషల్ మీడియా ఏమో అవన్నీ బుక్ అయిపోయాయి, బ్లాక్ అయిపోయాయి, అసలు పోస్టర్ కూడా రిలీజ్ చేశారనో ఏదో అన్నారు. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవం అంటూ ఆయన ఫోటోతో సహా ఏదో పెద్ద దీంతో డిసెంబర్ ఇదేంటి 9వ తారీఖు,
జూన్ 9వ తారీఖు ఆదివారం ఉదయం 9:38 అవును, ముహూర్తం కూడా పెట్టుకున్నారు.
అంటే ముహూర్తం కూడా, జగన్మోహన్ రెడ్డి ప్రచార సభల్లో ఏమని చెప్పాడు? రెండోసారి నేను మళ్ళా ప్రమాణ స్వీకారం చేస్తాను, విశాఖపట్నం నుంచే నా ప్రమాణ స్వీకారం ఉంటుంది అని ఆయన ప్రకటన చేశారు. పదే పదే సభల్లో కూడా మాట్లాడారు. విశాఖపట్నంలో జగన్ గెలిస్తే అక్కడే ప్రమాణ స్వీకారం, అది వాస్తవమే. కానీ గెలుపే ఇంకా తెలియదు. ఏది గెలుస్తాడా గెలవడా అనేది ప్రజా తీర్పు ఈవీఎంల్లో భద్రపరచబడి ఉంది.
లేదా?
ఇలాంటి పరిస్థితుల్లో ఆయనన్న మాటను అర్థం చేసుకుని ఒక ప్రమాణ స్వీకారం ఎక్కడ చేశాడు? ఫస్ట్ ప్రమాణ స్వీకారం అమరావతిలో చేశాడు. అమరావతిలో ప్రమాణ స్వీకారం ఎఫెక్ట్ ఏమైంది?
రాజధాని లేదు,
అమరావతి సంకనాగిపోయింది అనమాట. అమరావతి పూర్తిగా అధోగతి పాలైన పరిస్థితుల్లో అక్కడ ప్రమాణ స్వీకారం అలా జరిగితే, రెండో ప్రమాణ స్వీకారం విశాఖ అంటే విశాఖ వాళ్ళు భయపడిపోయే పరిస్థితి.
మళ్ళీ మాకేమవుతుందో అన్న భయం వాళ్ళలో పట్టుకోండి.
మొదటి ప్రమాణ స్వీకారం మొదటి అడుగు పడ్డ ప్రాంతమే అంత అధోగతి పాలైంది. ఇప్పుడు రెండో అడుగు పొరపాటున మీరు ఎక్కడేశారంటే విశాఖ బంగాళాఖాతంలో కుంగిపోతుందా? ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళేమో వీళ్ళ దీంట్లో వీళ్ళున్నారు. ఏంటి ప్రమాణ స్వీకారం, రైలు టికెట్లు, ఫ్లైట్ టికెట్లు, హోటల్ గదులు, పోస్టర్లు. అసలు ఇంకొక విషయం ఏంటంటే 2-3 రోజుల క్రితం మేము వెళ్ళి అక్కడ మొత్తం షామియానాలు, అక్కడ చైర్స్, ఆ ఏర్పాట్లు కూడా చేస్తున్నామని చెప్పి ఒక నాయకుడు చెప్పినట్టుగా, ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం అది వైసీపీ అధ్యక్షుడి ప్రమాణ స్వీకారం కాదు.
అవును, కాదు.
ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు చేసేది ప్రోటోకాల్, సాధారణ పరిపాలన శాఖ వాళ్ళు చేస్తారు, అంతేగాని వైసీపీ వాళ్ళు చెయ్యరు.
ప్రమాణ స్వీకారంలో వీళ్ళు ఒక గెస్ట్ మాత్రమే. ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు.
వైఎస్ కాంగ్రెస్ పార్టీ.
ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి అందరూ రావచ్చు, ప్రజలంతా రావచ్చు. అంతేగాని ఆ ఏర్పాట్లు ఏదో వైసీపీ చేసేస్తున్నట్టుగా బిల్డప్ ఇస్తే ఇవన్నీ మిస్ఫైర్ అవుతున్నాయి, బూమ్రాంగ్ అవుతున్నాయి. కానీ అది తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పటికే కాలాల్సినంత కాలింది, చేతులు కాలేక ఆకులు పట్టుకుందామని ఇక్కడ చేతులు కాదు, కాళ్ళు కాదు, ముఖం కాదు, ఒళ్ళంతా కాలిన పరిస్థితుల్లో వీళ్ళు ఏం పట్టుకోవాలి?
ఏం లాభం? అవును.
ఏ ఆకులు వీళ్ళ కాలిన గాయాల నుంచి కాపాడగలదు? ఈ పోస్టర్లు కాపాడతాయా? ఈ సోషల్ మీడియా కాపాడుతుందా? ప్రజల్లో ఇప్పటికే అభాసు పాలైన పరిస్థితుల్లో, పొరుగు రాష్ట్రాల్లో నవ్వుల పాలైనటువంటి పరిస్థితుల్లో ఇంకా ఇంకెంత నవ్వుల పాలు చేస్తారు ఈ రాష్ట్రాన్ని, ఈ ప్రజల్ని?
అంటే సార్, ఇప్పుడు 4వ తారీఖున జూన్ 4న రిజల్ట్, అక్కడ నుండి జూన్ 9 వరకు అంటే 5 రోజుల సమయం ఉంది. అంటే ఈ 5 రోజుల్లో కావాల్సిన ఏర్పాట్లు వీళ్ళు కూడా చేసుకోవచ్చు. ఎంత లేదన్నా వైఎస్ఆర్సీపీ పార్టీకి కూడా కొన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ లోపు ఎందుకు తొందరపడాలి? ఎందుకంటే ఇప్పుడు హోటల్స్ చూసుకుంటే గనక కొన్ని హోటల్స్లో లేదండి ఇంకా రూమ్స్ వేకెన్సీ ఉంది అని చెప్పేసి అంటున్నారు. అంటే ప్రజలకు ఆ మాత్రం తెలియదా? మనం ఏం చెప్పినా నమ్మేసేంత గుడ్డి వాళ్ళ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ప్రజలు?
వెర్రితలలు. ఇదేంటంటే వెర్రితలలు వేయటం అన్నమాట. ఇది జూన్ 4వ తారీఖు ఫలితాలు వీళ్ళకి వ్యతిరేకంగా వస్తాయి. ఇప్పుడు సర్వేలన్నీ కూడా ఒక 20-25 సర్వేలు కూటమి ప్రభంజనం అని, తెలుగుదేశం, జనసేన, బీజేపీ గెలుస్తున్నాయని 110, 125 అట్లా ఇస్తున్నారు. అమిత్ షా ప్రకటించారు ఏమని, 118 సీట్లతో ఇక్కడ తెలుగుదేశం బీజేపీ అలయన్స్ గెలుస్తోంది అని చెప్పి. ఆయన యోగేంద్ర యాదవ్ చెప్పాడు. ఆయన ఏంటి, ఆ జాతీయ స్థాయిలో ఆయన సెఫాలజిస్ట్గా ఉన్నటువంటి ఆ యోగేంద్ర యాదవ్ ఏమని చెప్పాడు, 18 సీట్లలో ఎంపీ సీట్లు 18 ఇక్కడ తెలుగుదేశం, బీజేపీ, జనసేన కొడుతున్నాయని.
ఓకే. ఓకే.
మీ సర్వేలన్నీ ఈ విధంగా ఉంటే మీరు హోటల్స్ ఎవరికి బుక్ చేస్తున్నారు? వైసీపీ వాళ్ళకి బుక్ చేస్తున్నారా లేకపోతే తెలుగుదేశం వాళ్ళకి బుక్ చేస్తున్నారా?
టీడీపీ ఏదేమైనా టీడీపీ వాళ్ళైతే అమరావతిలోనే మేము ప్రమాణ స్వీకారం చేస్తామంటూ అయితే కూటమి అయితే చెప్పేసింది. యా,
చంద్రబాబు కూడా ప్రకటించారు ఏంటి, అమరావతిలోనే మా ప్రమాణ స్వీకారం ఉంటుంది.
అవును అవును
అక్కడ వాళ్ళేమీ ఇవ్వట్లా, వాళ్ళేమీ బుక్ చేసుకోవటంలా. అక్కడి నుంచి మనకి ఫ్లైట్ బుకింగ్స్, ట్రైన్ బుకింగ్స్ అమరావతికి వస్తున్నాయి ఏమి మనం ఏమి వార్తలు వినట్లేదు.
అవును.
ఇదేంటంటే ఒట్టి గొడ్డుకి అరుపులు ఎక్కువని
Okay,
ఒట్టి గొడ్డు అరుపులుగా చూడాలా.
thank you so much sir.
నమస్తే.